హలో అండి, welcome to my channel. మనము ఎన్ని రకాలో బూరెలు చేస్తామండి, కానీ సోయి మాత్రం ఏది పెట్టాలి అనేసి ఆలోచిస్తుంటారు. కానీ మినపగుళ్ళతో మంచి సోయి తయారు చేసుకోవచ్చండి. మనం మినపగుళ్ళు ఒక అర కేజీ తీసుకొని ఆ అర కేజీకి 3 అర కేజీలు బియ్యం తీసుకొని చక్కగా మిల్లు ఆడించుకోవాలండి. ఆడించుకుంటే ఈ సోయి అనేది చాలా బాగుంటుంది అనమాట. ఆ సోయి పిండి అనేది మనం అది ఒక పక్కన ఉంచుకో. కేజీ శనగపప్పు తీసుకొని చక్కగా కడిగేసి అది కుక్కర్లోను కానీ మామూలు కానీ ఉడకపెట్టుకోవాలండి. ఉడకపెట్టుకొని కొద్దిగా ద్వారపదూనుగా ఉన్నప్పుడు మనం అది వార్చేసుకొని చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చిన తర్వాత కొబ్బరికాయ ఒక 2 కొబ్బరికాయలు, కేజీ పప్పుకి 2 కొబ్బరికాయలు అయితే సరిపోతాయండి. అవి చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకొని చూడండి అలాగా ఉంచేసుకోవాలి. శనగపప్పు చల్లారేలోపు మనం సోయి కలుపుకోవాలండి. చెప్పాను కదా మీకు, ఆ మినపగుళ్ళు బియ్యము కలిపి ఆడించాం కదండి. ఆ ఆడించిన పిండి మనము ఒకసారి జల్లించాల్సిన అవసరం లేదు. అది మనకి ఎంత సోయి కావాలో అంత పిండి తీసుకోవాలండి. ఒక వెడల్పటి బకెట్లోనైనా లేకపోతే గిన్నెలోనైనా తపేల్లోనైనా అవి తీసుకోవాలి. కొద్ది వెడల్పుకుంటే మనకు సోయి అనేది కలపడానికి చాలా బాగుంటుందండి. అది తీసుకున్న తర్వాత నేను 2 గరిటెలు పంచదార వేసాను, 1 స్పూన్ సాల్ట్ వేసానండి. వేసి చక్కగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. కొద్ది కొద్ది వాటర్ వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. మనకి ఉండలు లేకుండా నీట్గా అవన్నీ మొత్తం కలిసినట్టుగా కలిపేసుకోవాలి. పలచనా కాదు చిక్కనా కాదండి, అలా కలుపుకోవాలి. బూరి దాంట్లో ముంచితే సోయ అనేది దానికి చక్కగా కవర్ అయినట్టుగా చేసుకోవాలి. ఈ లోపల చూడండి శనగపప్పు కూడా చక్కగా చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీలో వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పౌడర్ అయినంత వరకు మిక్సీలో వేసుకోవాలండి. వేసుకుంటే మనకి అది అనేది బూరి అనేది మనకి సాఫ్ట్గా చక్కగా నీట్గా వస్తాయండి. మిక్సీ కప్లోన కొద్ది కొద్ది వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ చేసుకుంటే అది అనేది పౌడర్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. అంతా అలా కేజీ పప్పు కూడా అలాగే ఆడించుకొని పక్కన ఉంచుకోవాలా. ఉంచుకున్న తర్వాత మనం పాకం రెడీ చేసుకోవాలండి. కేజీ శనగపప్పు తీసుకున్నాం కదండి. కొబ్బరి ముక్కలు ఎక్కువైనప్పుడు పంచదార కూడా కొద్దిగా ఎక్స్ట్రా పడుతుందండి. అందుకనే కేజీ కేజీ పంచదార వేసానమాట. కొబ్బరి ముక్కలు కొద్దిగా తగ్గించామనుకోండి, పంచదార కూడా కొద్దిగా తగ్గించుకోవాలండి. ఎందుకంటే పాకం శనగపప్పులోన వేసినప్పుడు కొద్దిగా జారిపోద్ది. మనం చూసుకొని కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట. నేను కేజీ కేజీ వేసాను. వేసి కొబ్బరి ముక్కలు కొద్దిగా ఎక్కువే వేసామండి, 2 కాయలు వేసాము. వేసి అదంతా చక్కగా పాకం రావాలండి. పిక్క పాకం లాగా మనకి వాటర్లోన నీళ్ళు వేసి దాంట్లోన ఈ పాకం వేసామంటే అదనేది అలా దగ్గరికి ఆ పాకం అనేది ఉండకట్టాలండి. అప్పుడు మనకు పాకం వచ్చేసిందని తెలిసిపోద్ది అనమాట. అలా చూసుకోవాలి. చూడండి అలా కలుపుకొని కొబ్బరి ముక్కలు చక్కగా దాంట్లోన కుక్ అవ్వాలండి. కుక్ అయితే ఈ కొబ్బరి ముక్కలు అనేవి బూరిలోన నవ్వులుతుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి, అంత బాగుంటాయి అన్నమాట. చక్కగా పాకం రావాలా. చూడండి ఈ లోపల శనగపప్పు కూడా నేను అలాగా ఆడించుకొని పల్లెంలో వేసుకొని ఉంచుకున్నాను. మిక్సీ జార్లోనేమో యాలక ఒక 10 యాలక పళ్ళు వేసుకొని కొద్ది పంచదార వేసుకొని ఆడించుకోవాలండి. ఆడించుకొని ఉంచుకున్న తర్వాత ఆ పౌడర్ అనేది దీంట్లో కలుపుకోవాలా. కలుపుకుంటే చాలా బాగుంటుందండి. పాకంలో వేసిన కన్నా ఇలాగా పౌడరు దీంట్లో కలుపుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలా బూరికి అంటుంటుందండి. పాకంలో వేసామంటే ఆ వాసన అంతా పోద్ది. అందుకు పౌడర్ చేసుకొని మనం బూరి పౌడర్ ఉంది కదా, అందులోనే వేసుకోవాలండి. చూడండి పాకం అనేది ఎలాగొస్తుందో, చక్కగా మరుగు వచ్చి చక్కగా అదనేది పాకం అనేది చిక్కగా అవ్వాలి. ఇదంతా దగ్గర పడిపోవాలా మొత్తం. ఈ పాకం ఎంత బాగా వస్తే మనకు బూరి అనేది అంత బాగుంటుందండి. నిల్వ కూడా ఉంటుందన్నమాట పాకం వచ్చిన బూరి అనేది. పాకం మాత్రం రాకంట బూరిలోన ఈ పాకం వేసి చేస్తామంటే మాత్రం అది మాత్రం బూరి పోద్దండి. తెల్లవారింటికి పాసివాసన వచ్చేస్తాయి అనమాట. మనం పాకం ఎంత బాగా వస్తే బూరి అనేది అంత బాగుంటుంది. యాలకపండు పౌడర్ మొత్తం దాంట్లో వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఈ పాకం కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఒక్కసారి వేసుకోకూడదు. ఎందుకంటే జారుగా అయిపోయిందంటే బూరి అనేది మనకి చేతికి పట్టుకోవడానికి అవ్వదన్నమాట, పాకిరిపోద్ది. అలా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకొని అలాగ అట్ల కాడతోని కలుపుకోవాలి. వేడి మీద చేయి పెడితే కాలిపోద్దండి, అందుకు మనం అట్ల కాడతోనే కలుపుకోవాలి. పాకం కదా అంటేస్తుంది, చూసుకోవాలి. అలా కలిసినంత వరకు కొద్దిగా చల్లగైన అట్ల కాడతో కలుపుకొని కొద్దిగా చల్లగా అయిన తర్వాత చేత్తోని మొత్తం ఆ పాకం మొత్తం వేసుకొని బూరికి చూడండి ఉండకట్టినట్టుగా చక్కగా అయ్యింది. పాకం చక్కగా సరిపోయింది, ఇంత రవ్వ కూడా మిగలకంట పర్ఫెక్ట్గా వచ్చిందండి. కేజీకి కేజీ పంచదార, 2 కొబ్బరికాయలు వేస్తే చూడండి ఎంత చక్కగా వచ్చిందో బూర అనేది. అలా కలుపుకొని ఆ సైజుగా బూరెలు మనం రెడీ చేసుకోవాలండి. చుట్టుకోవాలి. చుట్టుకుంటే ఇవి కేజీ పప్పుకి చక్కగా ఒక 60-70 బూరెలాగా అయ్యేవండి. ఈ సైజు పెద్ద సైజే చేసాము, చిన్నవి కాదు పెద్దవి కాదు, మధ్య సైజులో చేశానండి. చూడండి అలా చేస్తే బూర అనేది పెద్ద సైజుగా చక్కగా వచ్చిందండి. సోయి కూడా ముందు కలుపుకొని ఉంచుకున్నాం కాబట్టి అది నాని ఆ సోయి అనేది సాఫ్ట్గా నానుతుంది అనమాట. ఈ లోపల స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. బూరి ములిగినంత వరకు ఆయిల్ వేసుకొని అది హీట్ చేసుకోవాలా. ఆ హీట్ అయిన తర్వాత మనం బూరెలు చూడండి ఒక్కొక్కటి అలాగా దాంట్లో సోయిలో ముంచుకొని అలా వేసుకుంటే సోయ చిక్కనా కాదు పలచనా కాదండి, అలాగ ఉంచుకోవాలి. బూరికి చక్కగా పట్టినట్టుగా ఉండాలన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో మనం చేసిన సైజుకి. సోయిలో ముంచగానే మరి కొంచెం పెద్ద సైజు అయ్యింది. అలాగా వేసుకుంటే బూరెలు అనేవి ఇచ్చిపోకుండా చాలా టేస్ట్గా వస్తాయండి. చూడండి ఎంత బాగా వేగుతున్నాయి కదా. అలాగా చక్కగా హైలో కాదు అలాగని స్లో కాదు, మీడియం మంట మీద ఉంచి చక్కగా వేగనివ్వాలండి. సోయా వేగుతుంది అనమాట బూరెలోన పచ్చిగుండిపోకుండా నీట్గా వేగితే బయట క్రిస్పీగా చాలా బాగుంటాయండి ఈ బూరెలు అనేవి, టేస్ట్ ఉంటాయి. శనగపప్పు బూరు కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి బూర అనేది కళాయికి అంటలేదు, ఒకటికొకటి కూడా అంటుకోలేదు, అంత బాగా వచ్చాయి. మనము సోయి కలిపిన బట్టే ఉంటుందండి. ఏ సోయి ఏ బూరెలకైనా మనం మినపగుళ్ళు బియ్యం కలిపి ఆడించుకొని ఉంచుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బూరికి ఆ సోయి అనేది కలుపుకోవచ్చండి. అంత బాగా వస్తాయి సోయి అనేది. చూడండి ఎంత బాగా వచ్చిందో. బూరెలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, చాలా చక్కగా చాలా స్వీట్గా వచ్చాయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి ప్లీజ్. Thank you.